నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటూ వర్గాలకు సంక్షేమ పథకాలు మంజూరు చేసి ఆర్థికంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆదుకుందన్నారు తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆంధ్రప్రదేశ్ కి జగన్ ఎందుకు కావాలి అనే కార్యక్రమం తూర్పు నియోజకవర్గం మూడో వార్డులోని ప్రగతి నగర్లోని పదిహేను వార్డు ఆంధ్ర ముస్లిం కాలేజ్ ఎదురుగా రోడ్డులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యా, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి నాడు నేడు కింద కోట్ల రూపాయలు ఖర్చు చేసి పాఠశాలలు, ఆసుపత్రుల రూపురేఖలు మార్చిన ఘనత జగన్ కే దక్కుతుందన్నారు.
ప్రతి ఒక్క పేదవాడిని కలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని, వాళ్ళ కోసం ఏం చేయాలనేది ఆలోచన. పాదయాత్ర ఏదో అంటే నడవడమే కాదు, పాదయాత్ర అంటే ప్రజల్ని కలిసి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవటం అని చెప్పి అర్థం మరి రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వచ్చారు. అదే విధంగా జగనన్న కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి పాటిస్తూ ఈ రోజు ఈ పథకాలన్నీ నవరత్నాలు, నవరత్నాలే కదా జగనన్న చెప్పింది. రావాలి జగన్, కావాలి జగన్ అని నినాదం రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఈ రోజు మీరు చూసుకుంటే మా నమ్మకం నువ్వే జగనన్న అంటే నిజంగానే మన నమ్మకం పెట్టుకున్నాం కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఈ రోజు తొంభై ఎనిమిది శాతం పథకాలన్నీ పూర్తి చేసి ప్రతి కుటుంబానికి అందించారు. నవరత్నాలు ఆయన మేనిఫెస్టో. నవరత్నాలంటే మరి ఆయన తీసుకుని వచ్చే మేనిఫెస్టో ఒక బైబుల్ గా, ఒక ఖురాన్ గా, ఒక భగవద్గీతగా జగనన్న అనుకున్నారు కాబట్టి అమలు చేశారు. ఎందుకు బైబుల్, ఖురాన్, భగవద్గీత అంటే దాంట్లో ఏం రాసి ఉంటే అది మనం గుట్టిగా నమ్ముతాం, అవునా? అంతే కదా. భగవద్గీతలో గాని, ఖురాన్ లో గాని, బైబిల్లో గాని ఇదిగోండి ఈ పరంగా మనం నడవాలి అని అంటే ఆ నడవడిక మనం అలాగే నడుస్తాం, అవునా? అంతేనా? లేదా రాంగ్ చెప్పానా నేనేమైనా? రాంగ్ చెప్పానంటే చెప్పండి, ఇబ్బంది ఏం లేదు, మారుద్దాం. మరి అదే విధంగా ఈ రోజు ప్రతి పథకం కూడా ప్రతి ఒక్కటి కూడా మరి అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెందాలి అని చెప్పి జగనన్న బటన్ నొక్కడం, అకౌంట్ లో వేయటం.